సాయిరాం. సంపూర్ణ chandragrahanam గురించి ఈ వీడియోలో అన్ని వివరాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ 7వ తేదీన ఈ chandragrahanam సంభవించబోతుంది. భాద్రపద పౌర్ణమి రోజున ఈ అరుదైన రాహుగ్రస్త సంపూర్ణ chandragrahanam ఏర్పడనుంది. ఈ chandragrahanam విశేషం ఏమిటంటే శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడనుంది. దృక్పంచాంగం ప్రకారం చూస్తే ఈ chandragrahanam సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:56 గంటలకు ప్రారంభమై అర్ధరాత్రి 1:26 గంటలకు ముగుస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఈ సమయం గ్రహణ సమయం ఎప్పుడు ఉంటుంది? ఈ chandragrahanam రాత్రి 9:58 గంటలకు మొదలై సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 గంటల వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇక గ్రహణ వ్యవధి 3:28 నిమిషాలు. 7వ తేదీ రాత్రి 11:42 గంటలకు చంద్రుడు పూర్తిగా కనపడడు. ఈ సంపూర్ణ chandragrahanam సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 గంటలకు ముగుస్తుంది. భారతదేశంలో కూడా ఈ గ్రహణం కనిపిస్తుంది. మన దేశంలో కూడా సంపూర్ణ chandragrahanam సంభవిస్తుంది. ఆలయాలు మూసివేత. ఈ chandragrahanam రోజు ఆలయాలను సాయంత్రం 5 గంటల లోపు మూసివేయాలని పండితులు చెబుతున్నారు. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 8వ తేదీ ఉదయం సూర్యోదయం తర్వాత గ్రహణ శుద్ధి కార్యక్రమాలు ఆచరించి ఆలయాన్ని తెరుస్తారు. ఇక సనాతన ధర్మాన్ని ఆచరించి పాటించి 6 గంటల లోపు భోజనాది కార్యక్రమాలు ముగించాలని చెబుతారు. 6 గంటల నుంచి గ్రహణం మూసే వరకు ఆహారం స్వీకరించకుండా ఉండడం చాలా మంచిది. గ్రహణ సమయంలో నిద్రపోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. గ్రహణం రోజున ఆ సమయంలో ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం ఉత్తమమైన మార్గం. కోటి సమో స్తోత్రం స్తోత్రకోటి సమో జపః జపకోటి సమోధ్యానం ధ్యానకోటి సమోలయ. కోటి పూజలతో సమానం ఒక స్తోత్రమని, కోటి స్తోత్రాలతో సమానం ఒక జపమని, కోటి జపాలతో సమానం ఒక ధ్యానం, కోటి ధ్యానాలతో సమానం ఒక లయమని తెలుసుకోవాలి. మనోలయమే మోక్షము. మన ఋషులు, సిద్ధులు, సాధకులు దేవతారాధన కంటే కూడా ధ్యానానికి ఎందుకు అంత ప్రాముఖ్యత ఇచ్చారంటే ధ్యానం ద్వారానే మోక్షం సిద్ధిస్తుంది కాబట్టి. ఇక గ్రహణ సమయంలో దేవతారాధన కంటే కూడా ధ్యానం చేయమని చెబుతారు. మనం నిత్యం కొలిచే దేవతలు కూడా ఆ సమయంలో ధ్యాన స్థితిలోనే ఉంటారు కాబట్టి మనల్ని కూడా ధ్యానం చేసి ఆ దేవతా శక్తిని పొందామని అర్థము. గ్రహణం chandragrahanam ఎలా ఏర్పడతాయి? సూర్యుడు భూమి మధ్య చంద్రుడు వస్తే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఎందుకంటే చంద్రుడి నీడ భూమిపై పడుతుంది. అలాగే సూర్యుడి చంద్రుడికి మధ్య భూమి వచ్చి భూమి నీడ చంద్రుడిపై పడితే chandragrahanam ఏర్పడుతుంది. సూర్యగ్రహణం ఎలా ఏర్పడుతుంది? అమావాస్య నాడు సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖపైకి వస్తాయి. చంద్రుడు భూమి సూర్యుడి మధ్యకు వస్తాడు. ఈ సమయంలో చంద్రుడి నీడ భూమిపై పడుతుంది. దానివల్ల సూర్యుడి కాంతి భూమిపైకి రాదు. దీనినే సూర్యగ్రహణం అంటారు. chandragrahanam ఎలా ఏర్పడుతుంది? పౌర్ణమి నాడు సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖపైకి వస్తాయి. భూమి సూర్యుడి మరియు చంద్రుడి మధ్యకు వస్తుంది. భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. దీనివల్ల చంద్రుడు భూమి నీడలోకి వెళ్ళినప్పుడు భూమిపైనున్న వారికి చంద్రుడు కనపడడు, లేదా కనిపించిన మసకబారినట్లుగా ఉంటాడు. దీనినే chandragrahanam అంటారు. ప్రతి అమావాస్య లేదా పౌర్ణమి నాడు గ్రహణం ఏర్పడదు. గ్రహణానికి సంబంధించిన ఖగోళ వస్తువులు సరిగ్గా ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు మాత్రమే గ్రహణాలు సంభవిస్తాయి. గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు. ముఖ్యంగా chandragrahanam రోజున గర్భిణీ స్త్రీలు కొన్ని పనులు చేయకూడదని సాంప్రదాయ నమ్మకాలు.
జ్యోతిష్య శాస్త్రం సూచిస్తాయి. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలని పెద్దలు చెబుతుంటారు. గ్రహణ సమయంలో వాతావరణంలో ప్రతికూల శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు వెళ్ళడం అశుభంగా భావిస్తారు. ఆ సమయంలో బయటకు వెళితే చంద్రుని కాంతి గర్భిణీ స్త్రీ శరీరంపై పడుతుందని, దానివల్ల పుట్టబోయే బిడ్డకు హాని కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఆహార నియమాలు ఎలా పాటించాలి? అలాగే chandragrahanam దాని సూతక కాల సమయంలో ఆహారం వండడం లేదా తినడం కూడా మంచిది కాదని నమ్ముతారు. గ్రహణం ప్రతికూల శక్తి ఆహారాన్ని కలుషితం చేస్తుందని, ఇది పుట్టబోయే బిడ్డపై చెడు ప్రభావాన్ని చూపుతుందని అంటారు. అయితే అవసరమైతే గర్భిణీ స్త్రీలు, వృద్ధులు తేలికపాటి ఆహారాన్ని తీసుకోవచ్చు. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు చంద్రగ్రహణ సమయంలో చంద్రకాంతిని నేరుగా తాకకూడదు. దీనికోసం తలుపులు, కిటికీలు మూసి ఉంచడం మంచిదని భావిస్తారు. గ్రహణ సమయంలో పూజలు చేయవద్దు. ఆర్థిక లేదా భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. గ్రహణ సమయంలో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ఇంట్లోని అన్ని వస్తువులపై దర్భలను లేదా తులసి దళాలను వేసుకోవాలి. గ్రహణం తర్వాత దానం చేయండి. chandragrahanam కనుక తెల్లటి వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదం. అందుకే గ్రహణం ముగిసిన తర్వాత పాలు, బియ్యం, చక్కెర దానం చెయ్యండి. ఇవన్నీ అవసరమైన వారికి ఇవ్వండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకా మరెన్నో ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీకు నేను పంపించే అన్ని వీడియోస్ కూడా నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.